మంగళగిరిలోని ఇందిరానగర్ పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మే పదిహేడవ తేదీ మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా బీట్ ది హీట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎన్యూహెచ్ఎం రాష్ట్ర నోడల్ అధికారి డాక్టర్ జె విజయలక్ష్మి, అధికార పార్టీ నాయకులు గోవాడ దుర్గారావు, జంజనం వెంకట సుబ్బారావు, ఇందిరానగర్ యూపీహెచ్సి వైద్యాధికారి doctor Paruchuri Anusha, malaria sub unit అధికారి శ్రీమన్నారాయణ, ఎయిమ్స్ మంగళగిరి నుంచి C F M H O D doctor Rajiv, associate professor doctor Satyanarayana, senior resident doctor Jagadish A, junior resident doctor Vijay Kishore, interns డాక్టర్లు తదితరులు పాల్గొన్నారు. బీట్ ద హీట్ కార్యక్రమానికి సంబంధించి వివరాలను రాష్ట్ర నోడల్ అధికారి జె విజయలక్ష్మి, అలాగే యూపీహెచ్సి వైద్యాధికారి డాక్టర్ పి అనుష వివరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మూడవ శనివారం హీట్ the beat అనేటువంటి నినాదంతో మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మేము రాష్ట్ర స్థాయిలో అన్ని అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లోనూ అన్ని హాస్పిటల్ ఫెసిలిటీస్లో కూడా ఈ విధమైనటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఈరోజు ఈ గణపతి నగర్లోని మంగళగిరి ఇందిరానగర్ అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో హీట్ the beat కార్యక్రమాన్ని మేము నిర్వ నిర్వహించడం జరిగింది. Medical officer doctor Anusha, staff and ఇక్కడ ఏమిటంటే మన ఎయిమ్స్కు సంబంధించి అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థకు సంబంధించినటువంటి interns, house surgeons, nursing students కూడా ఒక స్కిట్ని చేసి ఏ విధంగా మనం వడదెబ్బ నుంచి రక్షణ కల్పించుకోవాలనేది చూపించడం జరిగింది. చాలా చక్కగా ఇక్కడ ఇక్కడ గేదర్ అయినటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా ఎటువంటి జాగ్రత్తలు ఈ వేసవికాలంలో తీసుకోవాలనేది చెప్పడం జరిగింది. So thank you so much to the AIIMS participants. And ఈ సమయంలో కూడా హీట్ the beat, ఇది మన రాష్ట్ర ప్రభుత్వం ఈ మూడో శనివారం ఈ నినాదం ఇవ్వటానికి కారణం ఏంటంటే వడదెబ్బ నుంచి ఎండలో తిరగకూడదు. అండ్ ఏదైనా వడదెబ్బ తగిలింది, కళ్ళు తిరగటం, వాంతులు, వికారం అండ్ బాడీ పెయిన్స్ అటువంటి లక్షణాలు ఉన్నప్పుడు వెంటనే నీడలోనికి వచ్చి కొద్దిగా తడి బట్టతో స్పాంజింగ్ చేసుకోవటం, కొద్ది కొద్దిగా నీళ్లు తాగటం లాంటివన్నిటి కూడా చేయాలి. ఇది అందరిలో కూడా అవగాహన కలిగించాలి. సో ఆ కార్యక్రమాన్ని మేము ఇక్కడ నిర్వహించడం జరిగింది. అండ్ ఇంకేదైనా సిమ్టమ్స్ ఎక్కువగా ఉంటే వెంటనే దగ్గరలో ఉన్నటువంటి urban primary health centres or primary health సెంటర్స్కి వచ్చి తగినటువంటి చికిత్స చేయించుకోవాల్సిందిగా కూడా ప్రజలందరినీ కూడా కోరుతున్నామండి. Thank you.
ఇందిరానగర్లో మనకి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మనకి state nodal officer doctor Vijayalakshmi madam attend అయ్యారు. మేడం కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటి అనేది కూడా పేషెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మెయిన్గా ఇక్కడ మన ఎయిమ్స్ సిఎఫ్ఎం డిపార్ట్మెంట్ మన ఇంటర్న్స్, డాక్టర్స్, తర్వాత నర్సింగ్ స్టూడెంట్స్ చాలా చక్కగా ఒక స్కిట్ రూపంలో పేషెంట్స్కి ఎండ దెబ్బ తగిలితే ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ ఎలా చేయాలని వాళ్ళు చాలా చాలా అద్భుతంగా చేశారు. ఇదంతా కూడా మీ అందరిలో అవేర్నెస్ కల్పించడం కోసం చేసింది. సో ప్రజలు మీ అందరికీ కూడా మేము చేసిన దానిలో ఏమైనా సిమ్టమ్స్ మీకు అనిపిస్తే మీరు వెంటనే మన దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్స్కి వచ్చి డాక్టర్తో తగిన ట్రీట్మెంట్ చేయించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
ఈ కార్యక్రమంలో భాగంగా తొలుత ఎయిమ్స్ ఇంటర్న్స్ డాక్టర్లు జయ భరత్ కుమార్, అరుణ్ విఘ్నేష్, ఆదిత్యనాథ్, విజయసాయి, నందిత, దేవేంద్ర నాయక్, ప్రీతం, చిన్మయి, దీపిక, వల్లభ్, సాత్విక్ తదితరులు స్కిట్ రూపంలో వేసవి తీవ్రతలో వడదెబ్బ తగలకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించారు.
మేము AIIMS Mangalagiri community and family medicine విభాగం నుంచి వైద్యులము. ఈరోజు మేము ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే ఈ ఈ వేసవి కాలంలో మనం ఎదుర్కొనే సమస్యల గురించి, వాటి నివారణ చర్యల గురించి చెప్తామని ఇక్కడికి వచ్చాము. మరి ఈ కథలోకి వెళ్ళిపోదామా?
నమస్కారం అమ్మా.
కూర్చోండి. చెప్పండి అండి, ఏమైంది?
నిన్న ఉదయం నుంచి కాళ్ళు బాగా నొప్పులుగా ఉన్నాయమ్మా, కండలు పట్టేస్తున్నాయి రెండు కాళ్ళకి.
ఆ. ఉమ్. ఇప్పుడు నిన్న ఏమైనా ఎండలో తిరగటం అలా ఏమైనా చేశారా?
నిన్న పని మీద బయటికి వెళ్ళానమ్మా, అప్పుడు కొద్దిగా ఎండలో తిరగాల్సి వచ్చింది.
ఇప్పుడు నోరు బాగా ఎండిపోయినట్టు అనిపించటం, బాగా చెమటలు పట్టడం అలా ఏమైనా ఉందా?
నోరు ఎండిపోయినట్టు ఎక్కువ అనిపిస్తుందమ్మా, తలనొప్పి ఎక్కువగా ఉంటుంది.
ఆ, ఇప్పుడు మీరు ఏమైనా మా షుగర్, బీపీ ఏమైనా ఉందా అండి?
షుగర్ ఏమీ లేదమ్మా, బీపీకి అయితే ఈ బిళ్ళలు వాడుతున్నాను, గుండె జబ్బుకు కూడా బిళ్ళలు వాడుతున్నాను.
ఆ, ఆ. గుండె జబ్బు ఎన్నాళ్ళ నుంచి ఉంది?
నాలుగేళ్ళ నుండి వాడుతున్నానమ్మా.
అవునా? గుండె జబ్బుకి ఇది వాడుతున్నారా?
అవునమ్మా.
ఇది ఏంటంటే కొంచెం యూరిన్ ఎక్కువ వెళ్ళిపోయే టాబ్లెట్ అండి. కొంచెం బ- రక్త అది బ్లడ్ ప్రెషర్ తగ్గించడానికి వాడే టాబ్లెట్ అన్నమాట. దీనివల్ల ఏంటంటే కొంచెం నీ- ఒంట్లో నీరు వెళ్ళిపోతుంది కాబట్టి, అసలే వేసవి కాలి కాలం కాబట్టి ఇంకా నీరు కూడా ఎక్కువ వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఈ టాబ్లెట్ మీరు వాడుతున్నారు కాబట్టి మీరు ఇంకా జాగ్రత్తగా ఉండాలన్నమాట.
ఏమోనమ్మా, అక్కడ గుంటూరులో డాక్టర్ గారు అది వాడమని ఇచ్చారు, అప్పటి నుంచి అది వాడుతూనే ఉన్నాను.
ఉమ్. ఇప్పుడు మీకు ఏంటంటే ప్రస్తుతం ఆ, కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలా అంటే పొద్దున మరీ ఎండగా ఉండే సమయంలో, అదే పదింటి నుంచి మూడింటి వరకు బాగా ఎండగా ఉంటుంది కదా, ఆ సమయంలో వెళ్ళకూడదు. ఒకవేళ వెళ్ళాల్సి వచ్చినా టోపీలు పెట్టుకోవటం అలాంటివి ఏమైనా చేయాలి. ఆ తర్వాత బట్టలు కూడా కొంచెం కాటన్ క్లోత్స్, కొంచెం లూజ్ లూజ్గా ఉన్నవి వేసుకోవాలి. కూల్ డ్రింక్, టీలు ఇలాంటివి తాగకూడదు. వీటి వీటి వల్ల ఇంకా ఒంట్లో ఉన్న నీరు వెళ్ళిపోతుంది. కొంచెం మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, మామూలు వాటర్ తాగినా చాలు. ప్రస్తుతానికి మీకు ఓఆర్ఎస్ అవన్నీ ఇస్తాము. ఓఆర్ఎస్ ఎలా కలపాలో మేము చెప్తాము.
వాటర్ ఇందులో పోసుకున్నాము, ఇందులోనే కాచాము, ఇందులోనే చల్లార్చి చల్లార్చి ఉన్నటువంటి లిక్విడ్ ప్రిపేర్ చేసుకోవాలంటే ఆరు స్పూన్ల షుగర్ వేసుకోవాలి, ఆరు స్పూన్ల పంచదార, ఇలా ఫుల్గా వేసుకోవాలి. ఇలాగా స్పూను వెల్త్ లేకుండా ఫుల్గా ఆరు స్పూన్లు పంచదార వేసుకోవాలి. అర స్పూను అర స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మంచిగా కలుపుకోవాలి కరిగే వరకు. హాస్పిటల్లో అయితే మనకి వాటర్లో మనం దీన్ని మిక్స్ చేస్తాం. దీన్ని ప్యాకెట్ మొత్తాన్ని ఒక లీటర్ వాటర్లో యాడ్ చేసుకోవాలి. ఇది హాస్పిటల్లో ఉన్నటువంటి ఓఆర్ఎస్ శాచెట్ ఇట్లా కలుపుకోవాలన్నమాట. లీటర్ వాటర్కి ఎక్కువ తీసుకోకూడదు, లీటర్ వాటర్కి తక్కువ తీసుకోకూడదు. వేసుకుంటేనేమో ఆరు స్పూన్లు పంచదార.
ఎండలకి తక్కువగా ఉంటుంది. ఓకేనా? ఓకే, Thank you.
సరే అమ్మా.
మీరు ఇంటికి తీసుకొని వెళ్ళండి.
తీసుకోవాలి అనేది కూడా చూద్దాం.
అరే ఎండేంట్రా ఇంతుంది, బా నా వల్ల కావట్లేదురా. ఎలాగోలా తొందరగా చేసేసి వెళ్ళిపోదాం పద.
సరేరా.
వాటర్ ఉన్నాయా?
లేవురా, వాటర్ లేవు.
అయ్యో వాటర్ కూడా లేవా అమ్మా. ఆ, కళ్ళు తిరుగుతున్నాయిరా.
ఏమవుతుందిరా? రే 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 అరుణ్,
కూర్చో.
ఇలా వడదెబ్బ వల్ల ఎవరైనా పడిపోయి ఉంటే కనుక ప్రదేశానికి తీసుకెళ్ళాలి. నీడ ఉన్న తర్వాత మనం అంబులెన్స్కి ఫోన్ చేయాలి.
కాల్ అంబులెన్స్ రా. One not
వ్యక్తిని మనం ఫస్ట్ షేడెడ్ ప్లేస్లోకి, అంటే నీడున్న ప్లేస్లోకి షిఫ్ట్ చేసి గాలాడేటట్టు మనం ఫ్యాన్ పెట్టాలి, లేకపోతే విసిరికర్రతో విసిరాలన్నమాట. తర్వాత వాడు కాన్షియస్లో ఉన్నారో లేదో చెక్ చేయాలి.
ఆ, ఆ.
కాన్షియస్లో ఉన్నారు అనుకుంటే కనుక వాటర్ తాగించాలి.
వాటర్ ఇవ్వరా.
తర్వాత టెంపరేచర్ చెక్ చేయాలి చేతితో. కనుక మనకి చల్లటి నీళ్ళల్లో క్లాత్ ముంచి మనం కోల్డ్ స్పాంజింగ్ చేయాలి.
ఉంచు, ఉంచు.
Six zero.
Cold sponging చేశాక పేషెంట్ యొక్క కండిషన్ బట్టి ఇమీడియట్గా హాస్పిటల్కి షిఫ్ట్ చేసుకోవాలి.
ఉంటారు.
కూర్చోండి. ఏమైందండి?
వాళ్ళు పడిపోయారు తల తిరిగి.
ఇప్పుడు ఏమేమి చేశారా మీరు? కళ్ళు తిరిగి పడిపోయిన తర్వాత
ఆ,
నీళ్ళు తాగిచ్చారా? ఇప్పుడు బా ప్రస్తుతం బీపీ చూయించారా అండి?
అండి. ఆ, అండి.
ఒకసారి బీపీ ఇవ్వరా? బీపీ తగ్గుతుండొచ్చు.
ఆ,
ప్రస్తుతం ఫస్ట్ ఓఆర్ఎస్ తాగిద్దాం ఒకసారి. బాటిల్ ఓఆర్ఎస్ తాగండి.
ఓకే.
కొంచెం సేపు ఇక్కడ విశ్రాంతి తీసుకోండి మీరు. ఈ- ఈయనకి ఏమైనా మందు తాగే అలవాటు ఏమైనా ఉందా?
ఆ, అండి. మన
ఏంటంటే మందు తాగే వాళ్ళకి ఏంటంటే ఇంకా ఒంట్లో నీరు వెళ్ళిపోవటం కొంచెం వేగంగా ఉండిద్ది కాబట్టి ఈ వేసవి కాలంలో కూడా కొంచెం మందు తాగే అలవాటు ఉన్న వాళ్ళు దాన్ని కొంచెం తగ్గింతలు కూడా తీసుకోవాలి. ఎలాగంటే ఇప్పుడు మీరు పని ఒకవేళ మీకు పన్నెండు గంటలు అలా ఎక్కువగా ఉందనుకోండి, ఒకళ్ళు ఒకళ్ళు చిన్న చిన్న టైమ్స్లో చేసుకొని షిఫ్ట్ అవుతూ ఉండాలి. ఆ తర్వాత మీరు క్యాప్ పెట్టుకోండి, టోపీ ఏమైనా పెట్టుకోండి, తడిగుడ్డ ఏమైనా మెడ చుట్టూ వేసుకోవటం, ఇంకా ఎక్కువసార్లు నీళ్లు తాగటం, చల్లగా ఉన్నాయని కూల్ డ్రింక్స్ అలాంటివి తాగి తాగద్దు, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు అలాంటివి తాగండి.
సరే అండి.
ఏంటి మీకు ఎలా ఉంది ఇప్పుడు?
పర్లేదమ్మా, బాగానే ఉంది.
సరే, ఆ ఓఆర్ఎస్ని కంటిన్యూ చేయండి, సరిపోతుంది. కొన్ని రోజులు మాత్రం బాగా రెస్ట్ తీసుకోండి అంతే.
ఇచ్చారు, స్టేబుల్ అయ్యారు. అదే అన్కాన్షియస్ స్టేట్లో కొంతమంది వస్తారు, అంటే కళ్ళు తిరిగి పడిపోయి అలా వచ్చిన వాళ్ళని ఏం చేస్తామంటే వెంటనే మన వార్డ్లో అడ్మిట్ చేసుకొని, మన వార్డ్లో ఏసీ వార్డ్ కూడా ఉందన్నమాట, ఒకటి ఏసీ ఉన్న బెడ్ ఉంది. సో అక్కడ గాలాడేటట్టు చల్లటి ప్రదేశంలో పడుకోబెట్టి కోల్డ్ స్పాంజింగ్ చేసి వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి ఫ్లూయిడ్స్ పెడతామన్నమాట పేషెంట్కి. ఆ దానికి సంబంధించిన సెలైన్స్ కానీ ట్రీట్మెంట్ కానీ మొత్తం మన మంగళగిరిలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్నింటిలో జరుగుతుంది. మీరు ఈ ఎండ దెబ్బ తగిలినప్పుడు పేషెంట్కి చేసే ట్రీట్మెంట్ ఖచ్చితంగా డాక్టర్కి హాస్పిటల్కి వచ్చి చేయించుకోవాలండి. బయట ఎక్కడైనా చేయించుకుంటే తెలియకుండా ఎక్కువ ఫ్లూయిడ్స్ పెట్టేసి ఫ్లూయిడ్ ఓవర్లోడ్ అయిపోయినా కూడా హార్ట్ ఫెయిల్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించే మనం ఆ ట్రీట్మెంట్ అనేది చేయించుకోవాలి.
So I'll be telling you all about the how to beat the heat. So first you need to recognize the sign and symptoms of uh, heat stroke. That can be excessive sweating,
ఎక్కువ చెమట పోయడం, నీరసంగా ఉండడం,
fatigue, dizziness and fainting,
కళ్ళు తిరగడం,
Nausea, vomiting,
vomiting వచ్చేలా ఉండడం, గుండె దడగా అనిపించడం, కండలు పట్టేసినట్టుగా ఉండడం,
palpitation, muscle cramps, high blood, high body temperature.
జ్వరం వచ్చినట్టుగా ఒళ్ళంతా వేడిగా అయిపోవడం.
So these are the uh, common symptoms you will be facing. Next, what action to be taken? If the person is having this kind of uh, sign and symptoms, you need to take move to a cool place, then give them cold water. And
ఇలాంటివి జరిగినప్పుడు ఫస్ట్ మనం ఏం చర్యలు తీసుకోవాలి అంటే వాళ్ళని చల్ల చల్లటి ప్రదేశంకి లేదంటే నీడ ఉన్న ప్రదేశంకి తీసుకెళ్ళాలి. ఆ తర్వాత వాళ్ళు కనుక స్పృహలో ఉంటే కొంచెం కొంచెంగా నీళ్లు తాపించాలి.
then you can give shower with cold water, then avoid alcohol.
మందు తాగే అలవాటు ఉంటే కనుక వాళ్ళు ఖచ్చితంగా ఆ మందు తాగే అలవాటు అనేది మానేసేయాలి.
For the prevention, you, uh, these are the steps which you can take. You need to stay hydrated,
ఇలా ఎండ దెబ్బ తగలకుండా ఉండడానికి మనం ఏం చేయాలి అంటే మనం కొంచెం కొంచెంగా తరచుగా నీళ్లు తాగుతూ ఉండాలి.
wear light clothing,
బట్టలు కొంచెం లూజ్ లూజ్గా లైట్ కలర్ బట్టలు వేసుకోవాలి.
avoid outdoor activities and use umbrella whenever you are going outside.
మనం జనరల్గా పన్నెండింటి నుంచి ఐదింటి లోపు బయటికి వెళ్లకుండా ఉంటే సరిపోతుంది. ఇంకా ఒకవేళ వెళ్ళాల్సిన అవసరం వస్తే కనుక క్యాప్ పెట్టుకోవడం కానీ గొడుగు వాడటం కానీ అలాంటివి చేయాలి.
వారారు మంచివారు పర్వాలేదు, మనిషి తీసుకొచ్చారు, బాగా ఉంటే ఆరోగ్యం చాలా సీసాలు పెట్టారు, ఇంజక్షన్ చేశారు కూడా చాలా బాగానే చేశారు అన్నారు.
అనమాట మనందరం చెప్తున్న అవేర్నెస్ని వాళ్ళు గుర్తుంచుకొని మనం వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ఇంట్లో ఆయన పరిస్థితి బాగాలేదని. ఆ మామగారు పిల్లలు ఎవరు లేరు ఆ, ఆ టైంలో. సో ఆ మొక్కతే ఆయన తీసుకొచ్చి ఇమీడియట్ డెసిషన్ తీసుకోవడం వల్ల ఒక లైఫ్ సేవ్ అయింది. యాభై బై నలభై అంటే ఇంకొంచెం లేట్ అయి ఉంటే ఆయన కోమాలోకి వెళ్ళిపోయేవాళ్ళు, లో బీపీ అయిపోయి. కానీ ఇక్కడికి వచ్చి గంటలోనే ఆయన తేరుకొని ఆయన నడుచుకుంటూ వెళ్ళారు. చాలా ఆనందంగా ఉంది. సో ఇలాంటి లక్షణాలు ఇప్పుడు మీకు స్కిట్ రూపంలో చూపించిన లక్షణాలు ఎవరికైనా ఉంటే కనుక మీ సొంత ట్రీట్మెంట్స్ కాకుండా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.